అందరికీ నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో సీతారామనగర్లో ఈరోజైతే జనం కోసం జనసేన మహాపాదయాత్ర అయితే ఇంటింటికి వెళ్ళి pawan కళ్యాణ్ గారికి అలాగే బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్కి ఒక అవకాశం ఇమ్మంటూ ప్రతి ఇంటి తలుపు తట్టి మేము అయితే అడగడం జరుగుతుంది. జనసేన టీడీపీ అలయన్స్లో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అవకాశం ఇవ్వడానికైతే ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ప్రతి గ్రామంలోనే ఉన్నట్టుగానే ఇక్కడ కూడా సమస్యలు, అనేకమైన సమస్యలు అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు చవి చూడడం జరుగుతుంది. పిల్లలు ఎంతో పెద్ద చదువులు చదువుకున్నప్పటికీ ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు కదా, కనీసం ప్రైవేట్ జాబులు కూడా చేసుకునే పరిశ్రమలు లేవు, ఇక్కడ ఇండస్ట్రీస్ లేవని ఇక్కడ ప్రతి తల్లిదండ్రులు చెప్పడం జరుగుతుంది. మేమైతే కూలి పనులు చేసుకుని పిల్లల్ని చదివించుకున్నాం. ఈ రోజున అదే కూలి పనులకి మా పిల్లలు రావడం మాకు చాలా బాధగా ఉందనేసి ఇక్కడ జనాలు అయితే చెప్పడం జరిగింది జరుగుతుంది. అదేవిధంగా జనసేన టీడీపీ ఐక్యత వర్ధిల్లాలని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఏ మమ్మల్ని రెండు పార్టీలు కలిసాయి, మీరు తప్పకుండా అవుతారు, ఈసారి తప్పకుండా రెండు పార్టీ కలయికతో మంచి మెజారిటీతో ఇక్కడ సీట్ అయితే విన్ అవుతారని ప్రతి ఒక్కరు మాకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. ఎలక్షన్లు రావడమే తరువాయి ప్రతి ఒక్కరు అలయన్స్లో తప్పకుండా గాజు గ్లాస్కు ఓటేసి ఎంతో మెజారిటీ తీసుకొస్తారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడైతే pawan కళ్యాణ్ గారు కూడా మాకు సీటు అనౌన్స్ చేయడం జరిగింది. జనసేన పార్టీకి ఇక్కడ తప్పకుండా ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనేసి pawan కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంతో ఇక్కడ జన సైనికులేమి అలాగే టీడీపీ కార్యకర్తలేమి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంతో ఇక్కడ మాతో పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఇదే విధంగా మేము ఇంకొక యాభై రోజులు కనుక కష్టపడితే ఇక్కడ మంచి మెజారిటీతోటి ప్రజలకు మంచి జరిగే రీతిలో మా ప్రయాణం జరుగుతుంది. ఇక్కడైతే ఏ విధమైన అభివృద్ధి లేకుండా రాజనే రాజానగరం నియోజకవర్గం జీరో పర్సెంట్లో ఉంది. అభివృద్ధి అనేది ఆమడ దూరానికి ఉన్న రాజానగరం నియోజకవర్గం. ఇక్కడ అభివృద్ధి ఉందని చెప్తారు కానీ అది మాకైతే గ్రామాల్లో కనిపించదు అభివృద్ధి. డ్రైనేజీ వ్యవస్థ ఎంతో దారుణంగా ఉంటుంది. ఇక్కడ డ్రైనేజీ వాటర్ వెళ్ళక అనేక రకమైన కంప్లైంట్లు వచ్చి స్మెల్ వచ్చి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. వీధి లైట్లు సరిగ్గా లేదు. అలాగే ఇక్కడ చాలామంది మేము ఈరోజు పాదయాత్రలో చెప్పడం జరిగింది, మాకు రేషన్ కార్డు ఇవ్వలేదనేసి. మేము ప్రతిదీ చేస్తున్నాము, వాలంటీర్ల ద్వారా చేస్తున్నాం అంటున్నారు, కానీ ఇక్కడైతే అలాంటిది ఏమీ కనిపించట్లేదు. కోరుకొండలో మాకైతే నలుగురు ఐదు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది, మాకు రేషన్ కార్డులు అనేది రావట్లేదని. ఇవన్నీ కూడా జనసేన ప్రభుత్వంలో ఒక్క నెల ఆగితే వాళ్ళందరికీ మంచి పరిష్కారం లభిస్తుంది. జై జనసేన, జై టీడీపీ, జై జై హింద్.
నా పేరు మార్సిటి త్రిమూర్తులు అండి, రిటైర్డ్ ఎంప్లాయీ నేను. ఇప్పుడు కోరుకొండ గ్రామంలో ఈ జనసేన పార్టీ తరఫున మేము క్యాన్వాసింగ్ చేస్తున్నామండి. battula balarama krishna గారి భార్య వెంకటలక్ష్మి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. ఇక్కడ ప్రజలకు వచ్చేటటువంటి సమస్యలన్నీ కూడా ఆవిడ వివరించడం కూడా జరుగుతుంది. ఆ సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆవిడికి జనసేన తరఫున ఓటేసి నెగ్గిస్తే ఈ గ్రామానికి, ఇక్కడ ఉండేటటువంటి ప్రజలకి కూడా సాయం చేస్తామని మరీ మరీ కూడా చెప్తూ ఉన్నారు. అవి ఏంటంటే తాగునీరు సౌకర్యం కానీ, తర్వాత డ్రైనేజ్ సౌకర్యం కానీ సరిగా కనిపించట్లేదు. అది వివరించి తప్పనిసరిగా ఆవిడ సాయం చేయడానికి ముందుకొచ్చి అందరితోటి కూడా మమేకమై కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుందండి. ఆ విషయంలో battula balarama krishna గారికి సీటు కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ జనసేన వాళ్ళు ఇద్దరు కూడా ఒకే పార్టీగా ఏర్పడి వైఎస్ఆర్సీపీ పార్టీని మీద పోటీగా ఉంటున్నాం. ఈ పోటీ విషయంలో ఏంటంటే నష్టాలు జరుగుతున్నాయి కదా, రకరకాలుగా కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అన్నింటికి మించినటువంటి సమస్యలన్నీ కూడా మనం దృష్టి తీసుకురావడం కూడా జరిగింది. ఈ సమస్యలు ముఖ్యంగా ఏంటంటే అంటే మా అందరికీ తెలుసున్నది ఉద్యోగస్తులను ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత ఏంటంటే ఉద్యోగస్తులు కరెంటు విషయంలోనూ, తర్వాత తాగునీరు విషయంలోనూ అన్నింటిలోనూ కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీర్చడానికి battula balarama krishna గారు ముందుకొచ్చి కృత నిశ్చయంతో కూడా మంచి విధానాన్ని కూడా రూపొందించాలని మీ అందరి చేత కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున కూడా మనం పోటీ చేయటం వల్ల ఏంటంటే పార్టీ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నది. మంచి మంచి పనులు చేసుకోవడానికి కూడా చాలా అభివృద్ధిగా ఉన్నది అనేటువంటి భావన మీ అందరికీ తెలియ.
కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో సీతానగరం అన్న పేటలో సీతానగరం అన్న పే పేటలో జనసేన పార్టీ తరఫున గడప గడపకి తిరుగుతున్నాం. ఇందులో ఈ రోజుని కరెంటు బిల్లులు కానీ అలాగే ఇంటి పన్నులు కానీ ప్రతీదీ కూడా పెరుగుదల అయింది. ఈ రోజున జనసేన పార్టీ అయిన pawan కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు కలయికతో పేదల సమస్యలు తెలుసుకుంటే ఎక్కడికక్కడ పెరుగుదల కార్యక్రమం ఎక్కువైంది. ఈ ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదింపి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని సుఖ సంతోషాలతో ఉంచాలని, ఈ పెరుగుదలను ఆపాలని కలయికతో చంద్రబాబు నాయుడు గారు, జ pawan కళ్యాణ్ గారు కలవటం జరిగింది. అలాగే పొత్తులో భాగంగా మన battula balarama krishna గారికి జనసేన తరఫున టిక్కెట్ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లో ఎన్నికల్లో బలరామకృష్ణ గారిని అతి ఎక్కువ మెజార్టీతో గెలిపించి నూట డెబ్బై ఐదు స్థానాలలో మొట్టమొదట నెగ్గే ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారికి, pawan కళ్యాణ్ గారికి మేము గిఫ్ట్గా మన battula balarama krishna గారిని అసెంబ్లీకి పంపుతామండి. అలాగే మేము అందరం కూడా జన సైనికులు అన్నదమ్ములుగా పనిచేసి door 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 to door తిరగటం జరుగుతుంది. జై జనసేన.